Welcome to the Federal Andhra Pradesh. అమరావతిలో పచ్చదనాన్ని పరిపుష్టి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. అందులో భాగంగానే అనంతవరంలో ట్రాన్స్లొకేటెడ్ ట్రీ ప్లాంట్ ఏర్పాటు చేసింది. ఈ ప్లాంటేషన్స్ వల్ల అమరావతికి పచ్చదనంతో పాటు మంచి ఆక్సిజన్ను కూడా అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. ఈ నర్సరీ దాదాపు దేశంలోనే అతిపెద్ద నర్సరీగా ప్రభుత్వం చెబుతోంది. అంటే అమరావతి ప్రాంతంలో వివిధ రకాల రోడ్లు, రకరకాల మౌలిక సదుపాయాలకు సంబంధించిన పనులు జరుగుతున్న సందర్భంగా అడ్డం వచ్చిన చెట్లను నరికి ముక్కలు చేసి తీసేయకుండా ఈ చెట్లను తొలగిస్తున్నారు. ఈ తొలగింపుకు ఒక శాస్త్రీయ పద్ధతిని అవలంబిస్తున్నారు. చుట్టూ రంధ్రం తీసి ఆ రంధ్రం తర్వాత ఈ వేర్లను కొన్నింటిను కట్ చేసి, కింద వేరును కూడా కట్ చేసి, ఆ తర్వాత ఒక పెద్ద గోనె సంచిలో ఈ మొక్కను అమర్చి దానికి కావాల్సినటువంటి ఎరువును, ఇతర రసాయన పదార్థాలను అందులో కలిపి అందులో వాటర్ కూడా ఇచ్చే పద్ధతిని ప్రవేశపెట్టారు. దాదాపు ఇప్పటి వరకు అనంతవరంలో ఏర్పాటు చేసినటువంటి ఈ నర్సరీకి 4000 మొక్కలను తరలించి ఇక్కడ భద్రపరిచారు. ఈ 4000 మొక్కలతో పాటు మరో 4000 మొక్కలను ప్రభుత్వం గుర్తించింది. త్వరలోనే వాటిని కూడా తీసుకొచ్చి ఇక్కడే పెట్టి 1 by 1 రోడ్లు నిర్మాణాలు పూర్తి కాగానే 1 by 1 మొక్కలు నాటే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ప్రధానంగా రోడ్లకు వెలుపల అంటే బఫర్ జోన్ ప్రాంతాలలో ఈ మొక్కలను నాటనున్నారు. 2017 నుంచి ఇప్పటి వరకు దాదాపు 8 సంవత్సరాలు. అంటే ఈ మొక్కలు అంతకుముందు చాలా కాలం క్రితం పెరిగి ఉండొచ్చు. అంటే కనీసము 10 నుంచి 15 సంవత్సరాల వయసున్న మొక్కలు ఇవి. వీటిను మొక్కలంటానికి కూడా లేదు, చెట్లు. ఈ చెట్లను అతి జాగ్రత్తతోటి భూమిలో నుంచి బయటకు తీసి తీసుకొచ్చి ఒక చోట పెట్టి దీన్ని మళ్ళీ తిరిగి నాటే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది, మొదలవుతుంది. ఇక ఇప్పటికే రోడ్ల నిర్మాణాలు దాదాపు మొదలైనవి, కొంత పనులు జరుగుతామున్నాయి. త్వరలోనే ఈ మొక్కలను నాటే కార్యక్రమాన్ని ఈ సిఆర్డిఏ అధికారులు చేపట్టనున్నారు. ఈ 5 ఎకరాల విస్తీర్ణంలో ఇప్పుడున్న 4000 మొక్కలతో పాటు మరో 4000 మొక్కలను సేకరిస్తే ఒక్కొక్క మొక్కను సేకరించడానికి 5,000 నుంచి 6,000 లేదు సుమారు మొత్తం 6 నుంచి 10,000 రూపాయల వరకు ఈ మొక్కల సేకరణ ఖర్చు అవుతుంది. కానీ ఇదే మొక్కను బయట ఈ వయసున్న మొక్కను కొనుగోలు చేయాలంటే కనీసం 1,00,000 రూపాయల పైన ఖర్చు చేయాల్సి వస్తుందని సిఆర్డిఏ అధికారులు తెలియజేస్తున్నారు. మొత్తం మీద ఈ ట్రాన్స్లొకేటెడ్ అంటే ఒక చోటను మొక్కను తీసి ఇంకో చోటకు తీసుకెళ్ళి నాటేటటువంటి ఈ నర్సరీ ఈ దేశంలోనే ఒక పెద్ద నర్సరీ. గొప్పగా దీని గురించి సిఆర్డిఏ అధికారులు చెప్పటమే కాదు, చూసేవాళ్ళు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇంత వయసున్న మొక్కను ఇక్కడ భద్రపరిచి దీన్ని ఇలా కాపాడటం, దీనికి వాటర్ను కూడాను ఈ మన ఇది ఒకటి ఏర్పాటు చేశారు, డ్రిప్ ఇరిగేషన్ను వైరును ఏర్పాటు చేశారు. ఆ వైరు నుంచి చుక్కలు చుక్కలు దానికి వాటర్ ఎప్పుడు పుష్టిగా అందుతుంది. ఇందులో రకరకాల మొక్కలు ఉన్నాయి, పండ్ల మొక్కలు ఉన్నాయి, నీడనిచ్చే మొక్కలు ఉన్నాయి. అట్లాగనే మనుషులు తినడానికి అవసరమైనటువంటి మొక్కలు కూడా చాలా ఉన్నాయి. అంటే ఉసిరి, జామ, దానిమ్మ, అట్లాగనే చింత, తర్వాత ఎక్కువగా నీడనిచ్చే మొక్కలు మర్రి, పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. ఇవన్నీ కూడాను ఇక్కడ భద్రపరిచి వీటను అమరావతి ప్రాంతంలో మంచి పచ్చదనాన్ని ఇచ్చేటువంటి ఒక ప్రదేశంగా, అంటే దీన్ని ఈ రోడ్ల వెంట నాటడమే కాకుండా పార్కుల్లో కూడా ఇవి నాటుతారు, మంచిగా చేస్తారు. ఈ ట్రాన్స్లొకేటెడ్ ట్రీ ప్లాంటేషన్ అనేది దేశంలోనే ఒక గొప్ప ప్లాంటేషన్గా సిఆర్డి అధికారులు చెప్తున్నారు.
మోర్ దెన్ 4000 ప్లాంట్స్ మేము ట్రాన్స్ప్లాంట్ చేసాము. అవి మోర్ దెన్ 12 ఇయర్స్ అబోవ్ ఉంటాయి ప్రతి ప్లాంట్స్ కూడా. వాటిని ఏంటంటే ఇప్పుడు రోడ్ గ్రీన్, మెయిన్లీ గ్రీన్ బఫర్లో ప్లాంటేషన్ చేయడానికని యూజ్ చేస్తున్నాం. ప్రాసెస్ మెథడ్ ఏంటంటే ఫస్ట్గా మేము ట్రీ ప్రూనింగ్ చేస్తాం. ఫస్ట్ బ్రాంచెస్ అన్నీ ట్రీ ప్రూనింగ్ చేసి దానికి ఫంగిసైడ్స్ అప్లై చేయడం, ఏది పెస్ట్ ఏం అటాక్ కాకుండా, ఫంగస్ ఏం అటాక్ కాకుండా ఫంగిసైడ్స్ సాఫ్ లేదంటే బావిస్టన్ లాంటివి అప్లై చేస్తాం. తర్వాత దానికి ప్రూనింగ్ చేసిన తర్వాత న్యూలీ ఫ్లష్ లీవ్స్ వచ్చే వరకు 20-30 డేస్ అలాగ అబ్జర్వేషన్ ఉంచినాక సెకండ్ స్టంటెడ్ గ్రోత్ కింద రూట్ బాల్ కట్ చేస్తాం. రూట్ బాల్ కటింగ్ తర్వాత దానికి కూడా సేమ్ ఈ ఫంగిసైడ్స్ ఏం అప్లై కాకుండా ఫంగిసైడ్స్ అప్లై చేస్తాం, ఫంగస్ కానీ పెస్ట్ కానీ అప్లై కాకుండా. నెక్స్ట్ ఏంటంటే ఇండ్యూసర్స్ వాడతాం ఎక్కువ, rooting hormones, IBA, ABA, humic acids అలాంటివన్నీ కొంచెం రూటింగ్ ఎస్టాబ్లిష్కి రూట్ స్ట్రెంథనింగ్ అని కొన్ని హార్మోన్స్ వాడతాం. దాని తర్వాత ఏంటంటే గమ్మీ బ్యాగ్స్ కట్టి థ్రెటనింగ్ చేస్తాం, లైక్ బాలా పెర్త్ కొంచెం ఎస్టాబ్లిష్ అవ్వడానికి. దానికి కూడా ఏంటంటే మనం అబ్జర్వేషన్లో 15 to 20 days ఉంచుతాం. ఎప్పుడైతే ఫ్రెష్ రూట్స్ వస్తాయో అప్పుడు ఏంటంటే మనం ట్రాన్స్ప్లాంట్ చేస్తాం. ఒక ప్లేస్ నుంచి ఇంకొక 48 to 58 inches growing bags ఉంటాయి. ఆ గ్రోయింగ్ బ్యాగ్స్లోకి మేము ట్రాన్స్ప్లాంట్ చేసి అబ్జర్వేషన్ ఉంచుతాం. అది ఏంటంటే అది లాస్ట్ స్టంటెడ్ అన్న, లాస్ట్ స్టంటెడ్ గ్రోత్. దానికి అయినాక అబ్జర్వేషన్ ఉంచినాక 30 to 45 days తర్వాత they can ready to plants, the translocate to any green buffer areas. And all over 34 roads ఉన్నాయి మాకు గ్రీన్ బఫర్ ఏరియాస్. ఆ 34 రోడ్స్లో కూడా ప్లాంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నాయి సార్.